మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. chandrababu naidu సీఎంగా ప్రమాణం చేసిన తర్వాత తొలిసారి టీడీపీ పార్టీ ఆఫీస్కు వెళ్లారు. మరో రెండు గంటల పాటు ఆయన అక్కడే ఉండనున్నారు. వివిధ జిల్లాలకు చెందిన పార్టీ నాయకులతో ఆయన సమీక్షలు నిర్వహించనున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సాయి శంకర్ ఫోన్ లైన్ లో అందిస్తారు. సాయి శంకర్, చెప్పండి, మొదటిసారి ప్రమాణ స్వీకారం తర్వాత పార్టీ కార్యాలయానికి వెళ్లారు. అక్కడ వివిధ వర్గాల వారితో సమావేశాలు కూడా chandrababu నిర్వహించనున్నారు. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి సాయి శంకర్?
ఉమా, సీఎంగా chandrababu ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా పార్టీ కార్యాలయానికి రావడం జరిగింది. పార్టీ కార్యాలయానికి కూడా పెద్ద సంఖ్యలో కూడా కార్యకర్తలు, పార్టీకి సంబంధించినటువంటి నేతలు, అదేవిధంగా సీఎంకి తమ యొక్క వినతులు ఏవైతే ఇవ్వాలనుకుంటున్నటువంటి అనేక మంది కూడా పెద్ద సంఖ్యలో పార్టీ కార్యాలయానికి అయితే చేరుకోవడం జరిగింది. ప్రస్తుతం వాళ్ళందరి దగ్గర నుంచి కూడా వినతులను స్వీకరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం సీఎం జగ chandrababu ఏదైతే పార్టీ కార్యాలయానికి రాగానే అక్కడ అనేక మంది వికలాంగులైతే ఆయన్ని కలిసి తమ యొక్క ప్రస్తుతం తాము పడుతున్నటువంటి అనేక ఇబ్బందులను కూడా వివరించినటువంటి పరిస్థితులు అయితే ప్రజెంట్ ఉన్నాయి. ప్రజెంట్ చాలా మంది కార్యకర్తలు కూడా సీఎం జగన్మోహన్ రెడ్డిని అయితే కలుస్తున్నటువంటి పరిస్థితులు అయితే ప్రజెంట్ పార్టీ కార్యాలయాల్లో ఉన్నాయి. అనేక మంది కూడా తమ యొక్క వినతులను అయితే ఆ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి ఇబ్బందులు, గతంలో ఉన్నటువంటి ఇబ్బందులు, తమకు ఏదైనా సమస్య ఉంటే అలాంటివి కూడా కొంతమంది వృద్ధులు అయితే సీఎం chandrababu దృష్టికి అయితే తీసుకొస్తున్నారు. కొంతమంది పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూడా సీఎం ని కలిసి శుభాకాంక్షలు చెప్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. పెద్ద సంఖ్యలో పార్టీ కార్యాలయానికి అయితే కార్యకర్తలు, అదేవిధంగా సామాన్య ప్రజలు కూడా వచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రతి ఒక్కరితో కూడా సీఎం మాట్లాడుతున్నటువంటి పరిస్థితి అయితే ప్రజెంట్ పార్టీ కార్యాలయంలో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నారు. తమకు సంబంధించినటువంటి అంశాలను కూడా ఎందుకు వచ్చారు, ఏవి ఏ అంశం మీద కలవడానికి వచ్చారు అనేది కూడా తెలుసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ప్రజెంట్ ఉంది.
సాయి శంకర్, ఈ పార్టీ కార్యకర్తలతో నిర్వహించే సమావేశంలో ముఖ్యంగా ఏ అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉంది?
ప్రధానంగా సీఎం chandrababu వాళ్ళతో భేటీ అవుతున్నటువంటి నేపథ్యంలో వారికి సంబంధించినటువంటి అంశాలను తెలుసుకుంటున్నారు. ఏ ఏరియా నుంచి వచ్చారు, అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా అనే అంశాలను కూడా తెలుసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. దాంతో పాటు పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి అనేక మంది కలుస్తున్నటువంటి నేపథ్యంలో గతంలో తాము పడ్డటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా అనేక మంది కార్యకర్తలు అయితే సీఎంకు వివరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వారి దగ్గర నుంచి వ్యక్తిగతంగా కూడా సిబ్బందిని ఏదైతే విన్నతులు ఏవైతే ఉన్నాయో వాటిని స్వీకరించే విధంగా కూడా ఆ సీఎం అయితే చెప్పినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కంపల్సరీగా తనకు పార్టీ పక్క పార్టీతో పాటు అధికారులు తన పక్కన ఉండాలనే విధంగా కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఎవరైతే విన్నతులు ఇస్తున్నారో వాటన్నిటిని కూడా కంపల్సరీగా తీసుకొని భద్రపరచాలనే విధంగా కూడా ముందుగానే.